Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఆరోగ్యానికి మంచిదని ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ dry fruits తినటం అలవాటుగా చేసుకున్నారు. అయితే diabetes ఉన్నవారు dry fruits తినవచ్చా? తింటే ఏ dry fruits తినాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి వంటి విషయాలను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ముందుగా వాల్నట్స్. వాల్నట్స్ diabetes ఉన్నవారు తినవచ్చు. diabetes ప్రమాదాన్ని తగ్గించడమే కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, మెగ్నీషియం సమృద్ధిగా ఉంటాయి. అలాగే గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువగానే ఉంటుంది. వాల్నట్స్ తినటం వలన diabetes వచ్చే ప్రమాదం తగ్గడమే కాకుండా diabetes ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే diabetes ఉన్నవారిలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోతూ ఉంటాయి. ఆ స్థాయిలను తగ్గించడానికి కూడా వాల్నట్స్ సహాయపడతాయి. ఇక వాల్నట్స్ తినటం వలన వాపులు తగ్గుతాయి. వాల్నట్స్ను నానబెట్టి తినాలి. రోజులో 2 తింటే సరిపోతుంది. నీటిలో వేసి 5 నుంచి 6 గంటల పాటు నానబెడితే సరిపోతుంది. నానబెట్టిన వాల్నట్స్ తింటే వాటిలో ఉన్న పోషకాలు 100% అందుతాయి. అదే నానబెట్టకుండా తింటే 60% మాత్రమే పోషకాలు అందుతాయి. కాబట్టి నానబెట్టి తినడానికే ప్రయత్నం చేయండి. diabetes నియంత్రించడమే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. దీనిలో ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి వాల్నట్స్. ఇక మెదడు పనితీరు బాగుండాలంటే వాల్నట్స్ చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మెదడు పనితీరును మెరుగుపరచడమే కాకుండా జ్ఞాపక శక్తి బాగుండేలా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ సమస్యను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే ఫైబర్ కూడా అధికంగానే ఉంటుంది. జీర్ణక్రియకు సహాయపడి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల సమస్యలను తగ్గించడమే కాకుండా ఎముకలు పెలుసుగా లేకుండా చేస్తుంది. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. చర్మం, జుట్టుకు కూడా మేలు చేస్తుంది. వాల్నట్స్ను పాలల్లో ఉడికించి కూడా తీసుకోవచ్చు. వాల్నట్స్ను ఏ రూపంలో తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఇక కాస్త ఖరీదు ఎక్కువైనా దానికి తగ్గట్టుగానే మన శరీరానికి పోషకాలను అందిస్తుంది. వాల్నట్స్లో ఉన్న ప్రయోజనాల దృష్ట్యా డ్రై ఫ్రూట్స్లో రారాజుగా కూడా పిలుస్తారు. ఇక గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేయటానికి ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు చాలా బాగా సహాయపడతాయి.
ఇమ్యూనిటీ పెంచడానికి యాంటీ ఆక్సిడెంట్స్ సరిపడతాయి. కాబట్టి ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలన్నా, ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలన్నా రోజులో 2 వాల్నట్స్ తింటే సరిపోతుంది. వాల్నట్స్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా తినటం అలవాటుగా చేసుకుంటే మంచిది. వాల్నట్స్లో పాలిఫెనాల్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది. కాబట్టి రోజులో 2 వాల్నట్స్ తింటే సరిపోతుంది. రక్తపోటు సమస్యతో బాధపడే వారికి కూడా మంచి ఫలితాన్ని అందిస్తాయి. రక్తపోటు నియంత్రణలో ఉండటానికి కూడా వాల్నట్స్ సహాయపడతాయి. మెదడు ఆరోగ్యంగా ఉండాలన్నా, గుండె ఆరోగ్యంగా ఉండాలన్నా, diabetes నియంత్రణలో ఉండాలన్నా, చెడు కొలెస్ట్రాల్ తొలగి మంచి కొలెస్ట్రాల్ పెరగాలన్నా వాల్నట్స్ తప్పనిసరిగా ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. ఏ రూపంలో తీసుకున్నా దానిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఇక బాదం పప్పు. బాదం పప్పును రోజులో 4 లేదా 5 తినవచ్చు. వీటిని కూడా నానబెట్టి తింటేనే మంచిది. నానబెట్టి పై తొక్క తీసి తింటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి, అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి, గుండె ఆరోగ్యానికి బాదం పప్పు చాలా బాగా సహాయపడుతుంది. బాదం పప్పులో ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియను నెమ్మది చేసి రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగకుండా నియంత్రిస్తుంది. ఇక ఇన్సులిన్ మరియు గ్లూకోజ్ స్థాయిలు తగ్గుతాయని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటం వలన బరువు తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. బాదం పప్పులో ఫైబర్, మోనోసాచురేటెడ్ కొవ్వులు, జింక్, మెగ్నీషియం వంటివి ఉండటం వలన ఆకలి లేకుండా చేస్తుంది. దాంతో ఎక్కువగా తినే అవకాశం ఉండదు కాబట్టి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన కొవ్వులు సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి సహాయపడుతుంది. diabetes ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ స్థాయిలు స్పీడ్గా పెరుగుతూ ఉంటాయి. diabetes ఉన్నవారు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాదం తిన్నప్పుడు కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయి. మంచి కొలెస్ట్రాల్ పెరిగిందంటే ఆటోమేటిక్గా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవటానికి యాంటీ ఆక్సిడెంట్స్ బాదం పప్పులో సమృద్ధిగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. ఇక బాదం పప్పులో మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడమే కాకుండా నరాల పనితీరుతో బాగుండేలా చేసి శారీరక విధులకు అవసరమైన తోడ్పాటును అందిస్తుంది. విటమిన్ ఈ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. ఇది కణాలను దెబ్బతినకుండా రక్షిస్తుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియకు బాగా సహాయపడుతుంది. కాబట్టి రోజులో 5 బాదం పప్పులను నానబెట్టి తీసుకోవచ్చు. జీర్ణ ప్రక్రియ బాగా సాగిందంటే మనకు ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి బాదం పప్పును రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్యాలరీలు అధికంగా ఉన్నప్పటికీ తక్కువ మోతాదులో తీసుకుంటే బరువు సమస్యకు చెక్ పెడుతుంది. కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఎముకలు పెలుసుగా మారకుండా బలంగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరానికి ఫ్రీ రాడికల్స్ బారిన పడకుండా కాపాడుతుంది. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాలు దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా చర్మం మెరిసేలా చేస్తుంది. అలాగే ఫైబర్ కూడా సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. బాదం పప్పులో ఉన్న పోషకాలు మెదడు పనితీరును కూడా ప్రభావితం చేసి ఆల్జీమర్స్ రాకుండా కాపాడతాయి. కాబట్టి రోజులో 5 బాదం పప్పులు నానబెట్టి తింటే సరిపోతుంది. ఈ వాల్నట్స్, బాదం పప్పులు ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటమే కాకుండా అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే ఎముకలు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ వేసవిలో కూడా ఖచ్చితంగా వీటిని తీసుకుంటే అలసట, నీరసం వంటివి లేకుండా హుషారుగా ఉంటారు. వీటిని మిక్సీ చేసి పాలల్లో కలిపి కూడా తీసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి తీసుకోవచ్చు. కాబట్టి ఈ రెండింటిని తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. diabetes ఉన్నవారు వాల్నట్స్ 2, బాదం పప్పులు 5 ప్రతిరోజు తీసుకుంటే సరిపోతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.